ఒక దుర్మార్గుడు మంచివారిని ధిక్కరించి ఏదైనా పనిని తలపెడితే అది జరగదంటున్నాడు భాస్కర శతకకారుడు. పట్టుగ నిక్కుచున్ మదము బట్టి మహాత్ముల తూలనాడినన్ పట్టిన కార్యముల్ చెడును ప్రాణము బోవు నిరర్ధ దోషముల్ పుట్టు మహేషుగాదని కుబుద్ధినొనర్చిన యజ్ఞతంత్రముల్ ముట్టకపోయి దక్షునికి మోసము వచ్చెగదయ్య భాస్కరా. ఈశ్వరుని తిరస్కరించి దక్షుడు చెడు బుద్ధిచే ఒనర్చిన యాగము నెరవేరకపోవుటయే కాక అతని ప్రాణము కూడా పోయెను. అట్లే దుష్టుడు గర్వము చేత పట్టుదలతో నిగుడుచు మంచివారిని ధిక్కరించి తానొక పనిని చేయబూనినచో ఆ పని పాడగుటయే కాక ప్రాణహాని సంభవించును, కారణము లేని పాపములు సంభవించును.